లోటస్ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బి సుధాకర్ ఉన్నారు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ అంటూ మరి మొన్నటి దాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా వన్ ఇయర్ ప్రొడిక్షన్స్ కూడా తెలుసుకున్నాం కానీ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ అంటే అప్కమింగ్ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం మ్యామ్ ఇప్పుడు ఆల్రెడీ ఇయర్ లో సిక్స్ మంత్స్ అయిపోయింది ఈ అంటే ఆల్రెడీ మీరు వన్ ఇయర్ ప్రడిక్షన్స్ చెప్పారు బట్ అందరూ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఈ సిక్స్ మంత్స్ ఏమవబోతుంది అనేది ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయింది బట్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఇంకేమన్నా చెప్తా ఇంకెలా ఉండబోతుంది అందరికి అనేది పెద్ద కాన్సెప్ట్ సో అలా ఈ సిక్స్ మంత్స్ ద్వాదశ రాసు వారికి ఎలా ఉండబోతుంది సిక్స్ మంత్స్ ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు ఆయన ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు డిసెంబర్ తర్వాత ఏమి కాదు నెక్స్ట్ ఇయర్ కి ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత ఓకే అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయి ఉన్నారు ఆయన నవంబర్ ఫిఫ్టీన్త్ కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట ఓకే అలాగే మనం చూసాము అంటే గురు గురు ఏమో మనకి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మారుతున్నారు ఈ ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారు అనమాట అలాగే కేత చూసామంటే కన్యలో ఉన్నారు మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం మిగతావన్నీ ఏంటంటే ఏంటంటే మూనైతే ఒక రాజులో రెండున్నర రెండు పావు మూడు రోజులు అంతరాయం ఉంటుంది సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది అలాగే వీనెస్ కానీ మాస్ కానీ మళ్ళా ఇంకా మెరుకురీ కానీ ముప్పై రోజులు నలభై రోజులు మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రిడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట జనరల్ గా అయితే మేజర్ ప్లానెట్సే మనం ఎక్కువ చూస్తాము ఎలా ఉంటాయో మనం ద్వారా రాజులకి మాట్లాడుతాం మ్యామ్ ఇప్పుడు ఈ అప్కమింగ్ సిక్స్ మంత్స్ లో కన్యా వారికి ఎలా ఉండబోతుంది కన్యా వారికి మనం చూసాము అంటే కేతు కూడానే ఉన్నాడు ఆ రాశిలోనే ఉన్నాడు కనుక ఓకే వీళ్ళకి సడన్ గా గ్రోత్ అనేది వస్తుంది అంటే ఏంటంటే వాడికి సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట అంటే ఏంటి మేము చేసే పనిలో కానీ నేను ఇది చేస్తున్నాను నాకు కావాల్సింది రావట్లేదు నాకు మన్నన పొందట్లేదు లేకపోతే నాకు రికగ్నేషన్ రావట్లేదు ఇలాంటివన్నీ కొంచెం డిస్సాటిస్ఫైడ్ కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది అండ్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఏంటంటే అన్ని మిశ్రమ ఫలితాలే ఉన్నాయన్నమాట ఓకే మరీ ఎక్కువ మంచి ఫలితాలని చెప్పలేము అనమాట మనకి చూసాము అంటే మనకి ఆరో ఇంట్లో శని సంచారం జరుగుతుంది అంటే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ అనమాట అలాగే సెవెంత్ హౌస్లో ఉన్నాడు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ అంటే ఎస్పెషల్లీ ఫారిన్ పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసామంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ ఆల్సో యూట్యూబ్ రంగం కానీ రంగం కానీ లేకపోతే కొత్తగా వాళ్ళు కానీ ఆ బిజినెస్ అలాగే మనం చూసామంటే కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి అనే ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది వీళ్ళకి అదే అభివృద్ధి చెందాలి కదా మరి సో తప్పక బాగుంటుంది ఆ విషయంలో బాగుంటుంది అనమాట హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసామంటే ఫ్యామిలీలో కొన్ని విభేదాలు ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ తప్పవు అడ్డం కూడా తప్పవు అనమాట సో అలాగే ఏంటంటే సో ఇవి మనం మాట్లాడుకున్నాం కనుక ఇప్పుడు ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళు అనుకుందాం వాళ్ళు అభివృద్ధి చెందుతారు కెరియర్ లో పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి లేడీస్ బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట అలాగే ఏంటంటే కొత్తగా పెళ్లి కావాలి జీవితం ఏమో సార్థకం చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఈ ఆరు నెలల్లో మంచి సూచనలు కనిపించిన అది అవుతుంది కరెక్ట్ గా అవుతుంది అని మనం చెప్పలేము ఏంటంటే అది పరిపూర్ణంగా అవుతుంది అని చెప్పలేము కేతు ఏంటంటే సడన్ గా ఇస్తారు సడన్ గా తీసేస్తారు సో ఇలాంటివన్నీ ఏంటంటే జాగ్రత్తగానే ఉండాలి అందుకని ఎవరితో మాట్లాడినప్పుడు కూడా కొంచెం కోపం తగ్గించుకుని అగ్రెసివ్నెస్ తగ్గించుకుని మాట్లాడడం గానీ ఒక ఒకరి చేత పని చేయించుకోవాలన్నా కూడా అలా జాగ్రత్తగా మాట్లాడడం అనేది చాలా మంచిది వీళ్ళకి ఎస్పెషలీ అక్టోబర్ నెల చాలా బాగుంటుంది ఎందుకంటే సన్ దిగుతాడు మనకి అలాగే కొన్ని ప్లానెట్స్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ రాశికి అధిపతి ఏమో మళ్ళీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు మళ్ళీ డైరెక్ట్ అవుతాడు అనమాట ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమిటంటే అక్టోబర్ చాలా బాగుంటుంది ఇప్పుడు వీళ్ళకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం అనమాట తప్పక వీళ్ళకి పై చదువులకి ఎస్పెషలీ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది పై చదువులు వస్తాయి అలాగే మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ నేను చెప్పాను కదా చూసుకుంటారు అది జాతక రీతి ఉండాలి సో తప్పగా మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అది స్టార్ట్ చేస్తారు కూడా ఆడవాళ్ళు కానీ ఈ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళందరూ అనమాట స్టూడెంట్స్ కి నిరుద్యోగులకి తప్పక ఉద్యోగ అవకాశాలు అయితే తప్పక ఉన్నాయి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఫినిష్ చేసే వాళ్ళు ఉంటారు కదా సో క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఈ రాశిలో ఉన్న పాలిటిషియన్స్ కూడా ఇది ఎస్పెషలీ మనకి అక్టోబర్ నెల నవంబర్ నెల బాగుంటుంది అంటే మంచి పొజిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట అలాగే డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి సడన్ గా వస్తాయి కదా నేను ఇందాకనే చెప్పాను అలాగే మనం పరిహారాల విషయానికి వచ్చాము అంటే గణపతికి పూజ చేయడం అనేది ఎవ్రీడే నిత్యం పూజ చేయడం అనేది చాలా మంచిది అలాగే డబ్బు గురించి ఎవరైనా ఆర్థికంగా పైకి ఎదగాలి వాళ్ళు లక్ష్మీ గణపతికి పూజ చేయడం చాలా మంచిది వీళ్ళకి ఏంటంటే హెల్త్ విషయం హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్ అలాగే చుట్టుపక్కల మన మన పక్క ఉన్న వాళ్ళు కానీ రిలేటివ్స్లో కానీ తప్పక కొంతమందికి హెల్త్ సెన్సిటివ్ అయ్యే పెద్దవాళ్ళకి సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి వీళ్ళు హాస్పిటల్ కానీ లేకపోతే డాక్టర్ని సంప్రదించడం కానీ తప్పక జరుగుతుందనమాట ఈ పరిహారాలు చేస్తే మంచిది అలాగే శనికి తప్పక పరిహారాలు చేయాలి శనివారం శనివారం హనుమాన్ చందీస్ చదువుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట తప్పక చేయండి కొంచెం హెల్త్ కురిట పడుతుంది హెల్త్ కుర్తుటే ఏమవుతుందంటే ఏదైనా మనం పని చేయాలంటే తొందరగా చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట అలాగే బంధుమిత్రులు కలయిక కూడా వీళ్ళకి ఉంటుంది కానీ సపోర్ట్ అనేది కొంచెం తక్కువే కనుక మేము ఇందాక చెప్పినట్టు జాగ్రత్తగా అందరితో మసులుకోవాలి మ్యామ్ ఇందాక మీరు కన్యా లేడీస్ లేడీస్కి చాలా బాగుందని చెప్పారు మన జెంట్స్ పరిస్థితి ఏంటి ఉంటుంది లేడీస్ కి సూపర్ గా ఉంటుంది అంటే వాళ్ళని సో ఎందుకంటే ఇంట్లో ఉండే లేడీస్ కన్నా అందుకని ఇంట్లో ఉండే లేడీస్ ఏంటంటే కొత్తగా చదువుకోవాలి హాబీస్ కూడా కొత్తగా కొత్తగా నేర్చుకోవాలి అని ఉంటుంది మనం చిన్న విషయాలు అంటే ఏంటి వాళ్ళకి అది పెద్ద విషయమే కానీ మిగతా వాళ్ళు చూసే వాళ్ళకి చిన్న విషయాలు అవన్నీ సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే ఒక డైవర్షన్ కూడా ఉంటుంది అట్ ద సేమ్ టైం ఏంటంటే అభివృద్ధి అంటే మేము సంపాదించు మేము చేయగలం అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది అందుకోసం మెన్షన్ చేయడం అయింది కానీ పరిహారాల విషయాలు మాత్రం అందరూ చేయవలసిందే ఆడవాళ్ళు పిల్లలు కూడా చేయాలి పిల్లలు అంటే మనం ఎయిటీన్ ప్లస్ చెప్తాం అనుకో వాళ్ళు కూడా చేస్తే చాలా మంచిది ఇప్పుడు అందరూ గుళ్ళకి వెళ్తున్నారు సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండుగలు శ్రావణ మాసం పండుగలని సో దుర్గాదేవికి చేయడం అలాగే శని చదువుకోవడం దుర్గా చాలీస చదువుకోవడం శని చాలీస చదువుకోవడం చాలా మంచిది అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట చాలా బాగుంటుంది వీళ్ళకి అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం గాని చాలా చాలా మంచిది అనమాట తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది ఇక్కడ కట్టడం ఇదేమో జనరల్ ప్రొడిక్షన్స్ సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్ గా చెప్పుకుంటున్నాము కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాగ్రత్త మీద ఆధారపడి ఉంటుంది మనకి ఏంటంటే కరెక్ట్ గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అనమాట సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు అలాగే ఒక జాతిరత్నం కావాలి జాతిరత్నం వేసుకుంటాము ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఇమెయిల్ ఐడి కానీ లేకపోతే నెంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంట్ ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట మన దగ్గర ఏంటంటే జమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్మ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఒక ఆభరణం చేంజ్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్ కి సంప్రదించండి అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది జనరల్ గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసులు వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికి అయినా పూజ చేయడం అనేది మంచిది అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ సో ఒక గాడస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది అలాగే మనం ప్రకృతిని కూడా గాడర్స్ కింద తీసుకుంటాము అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది అంటే సంపద రావాలి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచిది సో ఈ ఆగస్ట్ అంతా కాకుండా మనకు వచ్చేప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది అలాగే పుణ్యనది స్నానాలు చేయడం కూడా చాలా మంచిది అనమాట ఎస్పెషలీ శ్రావణ మాసంలో అలాగే నవంబర్ డిసెంబర్ లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది